ప్రభు నామంలో మీ అందరికీ షలోమ్ అండ్ ప్రేజ్ లార్డ్. బాగున్నారా? ఈరోజు మనం 12 మంది శిష్యులు దేవుని కోసం ఏ విధంగా వాడబడ్డారో చూద్దాము. మొదటిగా పేతురు రోమా పట్టణంలో ప్రభువు వలె సిలువ వేయబడుటకు అర్హుడను కానని తలక్రిందులుగా తనను సిలువ వేయమని కోరి క్రీస్తు కొరకు హతసాక్షిగా మారెను. రెండవ శిష్యుడు ఆంద్రేయ పత్రస్ నగరంలో వ్యతిరేకతల మధ్య ధైర్యముగా క్రీస్తు సువార్తను బోధిస్తుండగా ఎక్స్ ఆకారం గల సిల్వపై 3 దినములు వ్రేలాడదీయగా ఆ బాధలోనే చుట్టూ చేరియున్న ప్రజలకు సువార్త అందించి క్రీస్తు కొరకు హతసాక్షిగా మారెను. మూడవ శిష్యుడు చిన్న యాకోబు. ఇతడు తప్పుడు బోధలను ఖండించుచు క్రీస్తు సువార్తను ప్రకటించుచుండగా దేవాలయ శిఖరము నుండి క్రిందకు త్రోసివేసినప్పటికీ ఇతడు చనిపోలేదని దుడ్డుకర్రలతో నలుగగొట్టి చంపుచుండగా ఎంతో ఆనందంతో క్రీస్తు కొరకు హతసాక్షిగా మారెను. నాలుగవ శిష్యుడు మత్తియా. ఇస్కరియోతు యూదా బదులుగా దేవునిచే 12వ శిష్యునిగా ఎన్నికైన మత్తియా టర్కీలో రాళ్లతో కొట్టబడి శిల్వ మరణమును పొంది క్రీస్తు కొరకు హతసాక్షిగా మారెను. ఐదవ శిష్యుడు జెలోతే అనబడిన సీమోను. అనేక దేశాలలో క్రీస్తు ప్రేమను ప్రకటిస్తూ ఉండగా సిరియా దేశపు గవర్నర్ ఆదేశము మేరకు హింసింపబడి సిలువ వేయబడి క్రీస్తు కొరకు హతసాక్షిగా మారెను. ఆరవ శిష్యుడు మత్తయి. ఇథియోపియాకు వెళ్ళి అన్యజనులకు సువార్త ప్రకటించుచుండగా ఇనుప మేకులతో భూమిలో గుచ్చబడి బల్లెముతో శిరచ్ఛేదనము చేయబడి క్రీస్తు కొరకు హతసాక్షిగా మారెను. ఏడవ శిష్యుడు బర్తలోమయి. అర్కేనియా దేశంలో సువార్తను బోధించుచుండగా అన్యులు అతనిపై కోపించి అతని చర్మాన్ని ఒలిసి ఆ చర్మంతోనే మరలా అతని శరీరమును కుట్టి సిలువ వేయగా సంతోషంతో ఆ బాధను అనుభవిస్తూ క్రీస్తు కొరకు హతసాక్షిగా మారెను. ఎనిమిదవ శిష్యుడు ఫిలిప్పు. ప్రగియా ప్రాంతము వెళ్ళి క్రీస్తు సువార్తను ప్రకటిస్తున్న సమయంలో కొరడాలతో కొట్టబడి క్రూరముగా హింసింపబడి సిల్వ వేయబడి క్రీస్తు కొరకు హతసాక్షిగా మారెను. తొమ్మిదవ శిష్యుడు తద్దయి.
అర్మేనియా ప్రాంతంలో క్రీస్తు ప్రేమ సువార్తను ప్రకటించుచుండగా కర్రలతో కొట్టి సిలువకు వ్రేలాడదీయగా తన ప్రాణములను పణంగా పెట్టి క్రీస్తు కొరకు హతసాక్షిగా మారెను. 10వ శిష్యుడు తోమా భారతదేశంలో సువార్త ప్రకటించాడు. భారతదేశంలోని చెన్నై ప్రాంతంలో కోపంతో నిండుకొనిన అన్యులు బల్లెంతో పొడిచి హింసించగా తోమా తన ప్రాణము విడిచి క్రీస్తు కొరకు హతసాక్షిగా మారెను. 11వ శిష్యుడు యోహాను. యేసు యొక్క ప్రియ శిష్యుడైన ఇతనిని ఎఫెసులో బంధించి రోమునకు తీసుకొని వెళ్ళి మరుగుచున్న నూనెలో చంప ప్రయత్నించగా యోహాను మరణించకపోగా డొమిసియన్ చక్రవర్తి ఆదేశానుసారం పత్మాస్ ద్వీపాన ఖైదీగా బంధింపబడి అక్కడ ప్రపంచానికి ప్రకటన గ్రంథాన్ని అందించి సాధారణ మరణం పొందెను. 12వ శిష్యుడు యాకోబు. తాను చనిపోవుటకు కొనిపోబడుతున్న సమయంలో యుద్ధంలో గెలిచిన వీరుని వలె ఉత్సాహంగా బహు సంతోషంగా వధింపబడే స్థలానికి చేరుకొని శిరచ్ఛేదనము చేయబడి క్రీస్తు కొరకు హతసాక్షిగా మారెను. యాకోబు శిష్యులలో మొట్టమొదటి హతసాక్షి. దేవుని కొరకు ఈ 12 మంది శిష్యులు ఎంతగానో వాడబడి దేవుని సువార్తను ప్రపంచమంతా అందించి దేవుని కోసము హతసాక్షులుగా మారారు.